రే బుజ్జి, క్రైమ్ స్పాట్ ఇదేరా.
మేడం, ఇలాంటివన్నీ మీకు ఎలా తెలిసిపోతాయి మేడం?
నా పేరేంట్రా?
Crime journalist Shweta.
Crime ఎక్కడుంటే శ్వేత అక్కడుంటది.
అబ్బో
పంచు.
మేడం, మనకి ఇక్కడ ఎంట్రీ లేదు.
ఏంట్రా?
అయితే ఓకే.
వీడెక్కడా?
ఏంటి మేడం ఈ గోడలతో కూడా ఎక్కడ నేర్చుకున్నారు?
నా పేరెంట్స్ బలవంతంగా నాకు పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తే అప్పుడు దూకే మొదటిసారి.
ఓ, మీరు పెళ్ళి చేసుకోరా?
నేను క్రైమ్ జర్నలిస్ట్. చూస్తూ చూస్తూ అంత పెద్ద క్రైమ్ నేను చేయలేను.
పెళ్ళంటే అంత పెద్ద క్రైమా?
వాళ్ళని అడుగు. ఏ ఆగాగు, ఇక్కడ పోలీస్ జీప్ ఉందంటే ఈ ఏరియా సిఐ భాష కదా?
అవును మేడం, ఇందాక నేను గేట్ దగ్గర చూసినప్పుడు వాళ్ళ కానిస్టేబుల్ కనిపించాడు.
ఓ షిట్, ఇప్పుడు వాడు మన ఇద్దరిని ఇక్కడ చూశాడంటే మన పని అయినట్టే.
ఓహో.
ఏం చెయ్యాలి? సరే.